Khammam జిల్లా చింతకాని మండలం కొదుమలూరులో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్న ముఠాను టాస్క్ ఫోర్స్ పోలీసులు మాటు వేసి పట్టుకున్నారు. ఆర్ఎంపీల ముసుగులో ఓ కారు ఏర్పాటు చేసుకుని అందులోనే అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ సెటప్ చేసుకున్నారు. ముందుగానే ఆ ఊరిలోని గర్భిణీల లిస్టు తీసుకొని ఆ గ్రామానికి వెళ్లి ఏమీ తెలియనట్టు గుట్టు చప్పుడు కాకుండా కారులోనే గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తున్నారు. పుట్టబోయే బిడ్డ ఆడ లేదా మగ అని తెలుసుకొని ఆడపిల్ల అయితే అబార్షన్ చేయించుకునే అవకాశం మా దగ్గర ఉందని కూడా చెప్తున్నారు. స్కానింగ్ ద్వారా పరీక్షలు నిర్వహించి ఏమీ తెలియని అమాయకులైన మహిళలను వలలో వేసుకుని లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ఒక్కో పరీక్షకు పదివేల నుంచి ముప్పై వేల వరకు వసూలు చేస్తున్నారు. వాస్తవానికి వైద్య ఆరోగ్య శాఖ కూడా ఎలా పడితే అలా స్కానింగ్ వంటి పరీక్షలు చేపట్టడం లేదు. గర్భిణీలు ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు baby health and growth progress తెలుసుకునేందుకు అవసరాన్ని బట్టి వైద్యులు స్కానింగ్ సూచిస్తున్నారు. ఆ రిపోర్టులు చూసి పెరుగుతుంది అమ్మాయి లేదా అబ్బాయి అన్న విషయం డాక్టర్లు కానీ స్కానింగ్ సెంటర్ యజమానులు ఎక్కడా చెప్పకూడదు. ఇది పెద్ద క్రైమ్. ఊచలు లెక్క పెట్టడం గ్యారంటీ. అయితే డబ్బు సంపాదనే లక్ష్యంగా కొందరు కాసులకు కక్కుర్తిపడి ఇలాంటి పనులకు ఒడిగడుతున్నారు. ఇలాంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి ఘరానా మోసగాళ్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు నిఘా పెట్టి పట్టుకున్నారు. తాజాగా ముగ్గురు సభ్యుల ముఠాను చింతకాని పోలీసులు అరెస్ట్ చేశారు. కోదుమూరు గ్రామంలో ఓ అడ్డా ఏర్పాటు చేసుకొని స్కానింగ్ పరీక్ష నిర్వహిస్తుండగా నిందితుల్ని అదుపులోకి తీసుకొని వారు వినియోగిస్తున్న స్కానింగ్ పరీక్షలు చేసే పరికరాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు ఏసీపీ రెహమాన్ తెలిపారు. ఎవరైనా ఇలాంటి చట్ట వ్యతిరేక పనులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఏసీపీ హెచ్చరించారు.